కొరియర్ ఓ సరే సార్ తెనార్ రావు కృష్ణ నా పేరు వసంతే సార్ ఇది లైట్ నాట్ టు ఎక్స్ప్రెస్ టవర్స్ వైట్ ఫీట్స్ కూడా అడ్రస్ కరెక్టే కదా సార్ నువ్వు నువ్వు చెప్పే అడ్రస్ కరెక్టే కానీ తెనార్ రావు కృష్ణ కాదు వసంతు వాద టోల్ రింగ్ ఉమ్మా అలాగే బాబు కోగిల్ అడిగానే అమ్మా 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 హమ్మా అమ్మా హమ్మా హమ్మా ఏంటి సార్ రిస్ట్ పోస్ట్ ఏం పేరు బీర్బల్ నా పేరు వసంత్ సార్ ఎక్స్ప్రెస్ టవర్స్ వైట్ ఫీల్డ్ చెప్పబోయే అడ్రస్ కరెక్టే కానీ నేను బీర్బల్ కాదు సార్ ముద్దంటే చేదా నీకు వెళ్ళండి అవునా మన బెల్లే సార్ పిజ్జా సార్ పిజ్జా సార్ బిర్యానీ సార్ సార్ సర్కులు

నాకు హెల్ప్ చేస్తావా బాగా ప్రిపేర్ అయ్యి చెప్పు దివ్య నన్ను పెళ్లి చేసుకుంటున్నావు అనుకుంటావా ఓకే దివ్య ఏంటి సీక్రెట్ సీక్రెట్ అంటే గట్టిగానే చెప్పాలి కుమార్ మామే అంట పెళ్లి అని అడగమన్నాడు కుమార్ మీ అక్కను చూడ్డానికి వచ్చావు రెండు మూడు రోజులు ఉండేళ్ళు దివ్య నా తమ్ముడు కొడుకు ఇచ్చి పెళ్లి చేస్తానని మా నాన్నగారికి మాట ఇచ్చాను తమ్ముడితో దివ్య పెళ్లి గురించి మాట్లాడచ్చుగా నేనెందుకు మాట్లాడాలే నా చేతుల మీద పెరిగిన వాడు వాడికే అంత అహంకారం ఉంటే నాకెంత ఉండాలి ఆయన రాడు ఈవిడదు నీ పెళ్ళైనట్టే నువ్వు మాట్లాడుకు రాకేష్ తోనే చేస్తాను నాట్ అవుట్ గో టు యూర్ గో గు రాక్షసి పేరు దివ్య మాకు చూసి చెప్తుంది పెద్ద చిన్న తప్పుకి పెద్ద పనిష్మెంట్ ఇస్తుంది దివ్య ఇప్పుడు లిఫ్ట్ ఎక్కదు స్టెప్స్ మీద వెళ్తుంది ఏంటంటే ఎక్సర్సైజ్ వెళ్తే ఓకే కూడా వాడమని టార్చర్ పెడుతుంది బాస్కెట్ బాల్ ఛాంపియన్ ఇప్పటి వరకు గెలిచినట్టు న్యూసే లేదు అందరికీ మదర్ టంగ్ ఉండాలని ఎప్పుడు చూసిన తెలుగు క్లాస్ చెప్పి ప్రాణాలు తీస్తుంది తన వెనకాల వెళ్ళిందే దాని పేరు వాసవి దివ్య జిరాక్స్ తనలానే నవ్వుతుంది నడుస్తుంది మాట్లాడుతుంది ముక్క ఇచ్చింది ఎవరి కుండీలో వాళ్ళు నీళ్లు పోయాలి మొక్క వాడిపోతే పనిష్మెంట్ ఇస్తుంది ఏమన్నా అంటే బాధ్యత నేర్చుకోమంటుంది నేను సుబ్బమ్మంతా క్రికెటర్ తో ట్యూషన్ మనసు రివ్యూ తడుతున్నామో అని భయంగా ఉంది ఏదో ఒక ఐడియా చెప్పరా మీ ఇంట్లో అన్ని అబద్దలే ఆడతావు కదా నిన్ను ట్యూషన్ కి ఎందుకు రాలేదు అడుగుతుంది మిమ్మల్ని ప్లస్ బాయ్ నిన్నే రా చెప్పు సాయి నాకు లూజ్ మోషన్స్ మిస్ నాకు టైఫాయిడ్ మిస్ నాకు చికెన్ గుంజా మిస్ నాకు హార్ట్ అటాక్ మిస్ నాకు డెంగ్యూ ఫీవర్ మిస్ నాకు మలేరియా మిస్ ना हैचाइवी मेस। रे हैचाइवी नाद में नो इनको चपरा। हैचाइवी नाद मेस बिराबटल जब ना मेस। ये वर अमित की आइडिया लचिंदी। जब पक पोते अंदर के पड़ता एवरीबॉडी सिट। रितिक। చేయి చాపు ఆ చేయి ఇది ఈ చాపు ఇదేంటి ఇక్కడ ఉన్నాడు నాకు డౌటే ఇది సూపర్ మ్యాన్ కాదు పోక్రీ మ్యాన్ సైలెన్స్ ప్రతిక్స్ రామ్ రేపటికి ఫినిష్ చేయాలి లేకపోతే పనిష్మెంట్ రేపు ఎవరైనా హోంవర్క్ చేయకుండా వచ్చారంటే నా చేతుల్లో కూడా దెబ్బలు తింటారు చెప్పాలి చెప్పు వర్షం ఇప్పుడే తగ్గింది బయలుదేరుతున్నాం సరే ఓకే జాతకారండి ఏంట్రా చూస్తున్నావు ఎవరు మీరు అన్న తీసుకురమ్మన్నారు పదరా నడు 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 వీళ్ళేంటి ఎంత సీరియస్గా ఉన్నారు ఎమోషనల్ అనవసరం కమిటీ అయిపోయా

యా వీటి ఏదో కామిక్స్ యాడర్ వసాడు కాని నిజంగాడు కాళ్ళు మొక్కాలి కనబడరా వీడు మాదాపూర్ లో పదిహేను లక్షలు తీసుకుంటాను వీడు వడ్డీ కూడా కడతా లేడు ఓ అప్పడగడానికి వచ్చినప్పుడు ముసలి డొక్కులా ఉన్నాడు కదా అవునన్నా దయచేసావా ఏజ్ బాగా కవర్ చేసావురా కొత్త కారు ఏం పేరు హోండా అక్కడ వదిలే ఎంత ఇరవై లక్షలు ఇరవై అమ్మని చెప్తా నాకు కూడా నేను సెకండ్ హ్యాండ్ అంబాసిడర్ లో తిరుగుతున్నాను అప్పు తీసుకున్న నీకు ఇంత పెద్ద కారు కి ఐదు లక్షలు లెక్క కట్టి మిగతా దానికి మళ్ళీ సంతకం పెట్టించుకోనరా నేను పాతది కొత్త కారు సార్ కొన్ని వారమే అయింది అలా అయితే నీ కూతురిని వదిలేసి రేపు తీసుకో సార్ సార్ నాకు కూతురిని సార్ ఏంట్రా కొని వారమైనా నీకు కారు కొత్తదే ఒక్క రోజు ఒక్క రోజు నీ కూతురిని వదిలేసిపోతే పాతదైపోద్దా హై శ్రీవాలయస్ సార్ వీళ్ళ సండొచ్చు మీరిక్కడికి సంతకం పెట్టమంటే అక్కడ పెడతాం సార్ మమ్మల్ని వదిలేయండి సార్ మధ్య అమ్మ ఏయ్ వీళ్ళకి సంతకం పెట్టదు సార్ మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ పారిపోయిండు సార్ ఏ ఏంట్రా పారిపోయాడని అంత తేలిక చెప్తున్నా పదిహేను లక్షలు అప్పిచ్చా నువ్వు గ్యారెంటీకి సంతకం పెట్టావు కదా సార్ నాకు వన్ వీక్ టైమ్ ఇవ్వండి సార్ ఎలాగైనా వంటి తీసుకొస్తాను సార్ వన్ వీక్ కాదు టూ వీక్స్ తీసుకో కానీ నువ్వు వాడ్ని తీసుకురాకో డబ్బు తీసుకురా సార్ నేను సంతకం పెట్టాడా నరికేయ్ తల కాదు వేలు వేలు ఒటన వేలు తమ్ముడు తే ఇది ఇక్కడ చాలా కామన్ వాడికి జరిగింది నీకు జరగకుండా చూసుకో ఇప్పుడు పో డబ్బుతో రా